నాన్న జ్ఞాపకాలు. ఆ పాత రేకుల ఇంటి ముందున్న వేపచెట్టు నీడలో కూర్చుని గతంలోకి జారిపోయాడు రవి. కళ్లముందు తన చిన్నతనం, నాన్న చంద్రం జ్ఞాపకాలు మెదిలాయి. చంద్రం ఒక సాధారణ రైతు. పొలం పనులతో ఎంత అలసిపోయినా రవిని చూడగానే ఆయన ముఖం వికసించేది. రారా బంగారం అంటూ దగ్గరకు తీసుకుని చెమటపట్టిన చేతులతోనే వాడి తల నిమిరేవాడు. రవికి ఆ స్పర్శే ఓ గొప్ప ధైర్యం. రవి చిన్నప్పుడు చాలా బలహీనంగా ఉండేవాడు. జబ్బులు తరచూ వచ్చేవి. అలాంటి ప్రతిసారీ చంద్రం రాత్రంతా కంటికి రెప్పలా కాపలా కాసేవాడు. ఊళ్ళో వైద్యుడు లేకపోతే పట్నం తీసుకెళ్లడానికి అర్ధరాత్రి కూడా సైకిల్ మీద బయల్దేరేవాడు. నాకేం కాదు నాన్నా, నువ్వున్నావుగా అనేవాడు రవి నీరసంగా. చంద్రం గుండెల్లో ఆ మాటలు ధైర్యాన్ని నింపేవి, కొండంత బలాన్నిచ్చేవి. పదో తరగతి పరీక్షలప్పుడు రవికి టైఫాయిడ్ వచ్చింది. పరీక్షలు రాయలేనేమోనని భయపడిపోయాడు. చంద్రం వాడికి ధైర్యం చెప్పాడు. నువ్వేం భయపడకురా, నేనున్నానుగా, నీ ఆరోగ్యం ముఖ్యం, బాగా చదువుకున్నావు కదా, మళ్ళీ రాసుకోవచ్చు అన్నాడు. కాని రవి పట్టుదల చూసి డాక్టర్ సలహాతో పరీక్షల కేంద్రానికి రోజూ తన భుజాలమీద మోసుకెళ్లాడు. ఆ సంవత్సరం రవి ఊళ్ళోనే మొదటి స్థానంలో నిలిచాడు. ఆ విజయం వెనుక చంద్రం చెమట, ప్రేమ ఉన్నాయి. కష్టపడి రవిని ఇంజనీరింగ్ చదివించాడు చంద్రం. తనకున్న రెండెకరాల పొలంలో ఎకరం అమ్మేసి ఫీజు కట్టాడు. నాన్నా, పొలం అమ్మేశావా అని రవి బాధపడితే, పొలం మళ్ళీ సంపాదించుకోవచ్చురా, కాని నీ చదువు, నీ భవిష్యత్తు ముఖ్యం, నువ్వు గొప్పగా బ్రతకాలి అని నవ్వేశాడు. ఇంజనీరింగ్ పూర్తయి రవికి పట్నంలో పెద్ద ఉద్యోగం వచ్చింది. మొదటి జీతం తీసుకుని ఊరికి వచ్చి నాన్న చేతిలో పెట్టాడు. చంద్రం కళ్లల్లో ఆనందబాష్పాలు. చూశావా నా కొడుకు ఎంత ప్రయోజకుడయ్యాడో అని ఊరంతా చెప్పుకుని మురిసిపోయాడు. కాలం గడిచింది. రవి పట్నంలో స్థిరపడ్డాడు. పని ఒత్తిడిలో పడి ఊరికి రావడం తగ్గించాడు. చంద్రం ఆరోగ్యం క్షీణించడం మొదలయింది. ఒకరోజు రవికి ఫోన్ వచ్చింది. నాన్నకి సీరియస్గా ఉంది, వెంటనే రా. రవి హడావిడిగా ఊరికి వెళ్ళేసరికి చంద్రం చివరి శ్వాస విడుస్తున్నాడు. రవి చేయి పట్టుకుని, బాగా బ్రతుకురా, అందరినీ బాగా చూసుకో అని బలహీనంగా అన్నాడు. ఆ మాటలతోనే ఆయన కన్నుమూశాడు. నాన్నలేని లోటు రవిని కుదిపేసింది. ఆ వేపచెట్టు కింద కూర్చుని నాన్నతో గడిపిన ప్రతి క్షణం గుర్తుచేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. నాన్న తనకోసం చేసిన త్యాగాలు, చూపిన ప్రేమ అన్నీ ఇప్పుడు మరింత స్పష్టంగా కనిపిస్తున్నాయి. క్షమించు నాన్నా, నిన్ను సరిగ్గా చూసుకోలేకపోయాను అని మనసులోనే మదనపడ్డాడు. చంద్రం భౌతికంగా దూరమైనా ఆయన జ్ఞాపకాలు, ఆయన నేర్పిన విలువలు రవికి ఎప్పటికీ తోడుగా ఉంటాయి. తండ్రి ప్రేమ ఎంత గొప్పదో, ఆయన త్యాగం ఎంత విలువైందో ఆలస్యంగానైనా గ్రహించాడు రవి. ఆ జ్ఞాపకాలే ఇప్పుడు అతనికి మార్గదర్శకాలు.